Hi friends, welcome back to my channel. ఈరోజు కుచ్చులు కట్టడానికి అయితే సరికొత్త డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసినాను. చూడండి, ఇలాంటి రౌండ్ బీడ్స్ తీసుకోవాలి, మీడియం సైజు. తర్వాత ఇలాంటి లీఫ్ బీడ్స్ అండ్ ఇలాంటి round beads and small round బీడ్స్తో రింగులతో కలిపి నేనైతే కుచ్చులు వేస్తున్నాను. చూద్దాము కొత్త డిజైన్ అయితే. థ్రెడ్ అయితే చుట్టు పెట్టుకున్నాను ముందుగానే. చూడండి, 8.9 క్రోషా నీడలు తీసుకుంటున్నాను. చూడండి, 8 8 చూడండి, ఇలాంటిది డిజైన్ ఎలా వేయాలో చూద్దాం రాండి. ఇప్పుడైతే చూడండి, థ్రెడ్ని నేను చుట్టు పెట్టుకున్నాను కదా. చూడండి, క్రోషా నీడలు తీసుకొని క్లాత్ తీసుకొని ముందుగా రింగ్ బీడ్లు వేసి లాక్ చేసుకోవాలి. చూడండి, బేస్ లైన్ చూపించడానికి కుదరలేదు. చూడండి, ఒక రింగ్ వేసుకొని లాక్ చేసుకొని 4 బీడ్స్ వేసుకొని లాక్ చేసుకొని మళ్ళీ రింగ్ వేసుకోవాలండి. చూడండి, ఇలానే కంటిన్యూ చేసుకొని పోవాలండి. ఇది కొంచెం మిస్ అయింది, సో చూస్తే వేసేసుకోవచ్చండి. వేసుకొని లాస్ట్లో రింగ్ బీడ్ వేసుకొని లాక్ చేసుకొని చూడండి, రింగ్ బీడ్ అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఇలా ఒకసారి చూస్తే కరెక్ట్గా అర్థమైపోతుందండి. ఒక ring bead 4 round beads వేసుకోవాలి, సింగిల్ క్రోషాతో లాక్ చేసుకోవాలి. అంతే అండి, సింపుల్, వెరీ ఈజీ అండి. చూడండి, ఇలా వస్తుంది, ఇలా వేసుకోవాలి. చూడండి, ఒక ring bead 4 round beads, ring bead 4 round beads, ఒక రింగ్ బీడ్ వేసుకోవాలి. చూడండి, రింగ్ బీడ్ వదిలేసి బీడ్ పక్కన నేను లాక్ చేసుకుంటాను. సెకండ్ స్టెప్ అయితే చూడండి, ఇలా పక్కన నుంచి లాక్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా తీసుకొని ఒక సింగిల్ క్రోషా వేసి చూడండి, ఇలా వేసుకొని ఇప్పుడైతే స్మాల్ రౌండ్ బీడ్స్ తీసుకోవాలి. చూడండి, 2 స్మాల్ రౌండ్ బీడ్స్ తీసుకొని వేసుకోవాలి. చూడండి, ఇలా వేసిన తర్వాత మళ్ళీ లీఫ్ బీడు 2 రౌండ్ బీడ్లు వేసుకోవాలండి. చూడండి, లీఫ్ బీడ్ తీసుకుంటున్నాను. క్రోషా చూడండి, ఇలా క్రోషాలాకి వేసుకొని ఇలా వేయాలి. 2 స్మాల్ బీడ్స్ వేసుకోవాలి. వేసుకొని లాక్ చేయాలి. చూడండి, ఇలా వేసి లాక్ చేయాలి. అలా లాక్ చేసి బీడ్ పక్కన ముందు లాక్ చేసి ఉంటాం కదండి, అక్కడనే ఒక సింగిల్ క్రోషాతో లాక్ చేయాలి. లాక్ చేసుకొని చూడండి, ఇలా వస్తుంది బీడ్. చూడండి, డిజైన్ అయితే ఇలా వస్తుంది. చాలా ఈజీ అండి ఈ డిజైన్ అయితే.
చాలా అంటే చాలా ఈజీ. ఫినిష్ అయినాక చాలా బాగుంటుంది. చూడండి ఇలా నేనైతే కొంచెం అలవాటు అయ్యిండే వాళ్ళైతే ఇలా ఒకేసారి తీసుకోవచ్చండి. బిగినర్స్ అయితే కుదరదు. చూడండి ఇలా 2 స్మాల్ బీడ్స్, ఒక లీఫ్ బీడ్, 2 స్మాల్ బీడ్స్ వేసుకొని ఒకేసారి ఇన్సర్ట్ చేసేయచ్చండి. చూడండి ఇలా, చూడండి ఇలా వేసుకొని ఒక సింగిల్ లాక్ చేసుకోవాలి. థ్రెడ్స్ అయితే పోకున్నట్లు కరెక్ట్గా తీసుకోవాలండి. స్మాల్ బీడ్స్ సో అందుకనేసి కొంచెం చిక్కు పడుతుంది. చిక్కు పడుకున్నట్లు నీట్గా వేసుకొని ఇలా లాక్ చేసుకోవాలి. సేమ్ ఇలాగే మొత్తం మిగిలిన బీడ్స్ కూడా రౌండ్ బీడ్స్ కింద ఇలా డిజైన్ వేయాలి. సెకండ్ స్టెప్ అయితే చూడండి ఇలా, చూడండి వేసేసిన నేను. ఇప్పుడు రౌండ్ ఈ రింగ్ బీడ్ వెనకాల ఎలా వేయాలో చూపిస్తాను. మొదట్లో అయితే చూపించలేదు, పక్కనే ఒక రౌండ్ బీడ్ నుంచి స్టార్ట్ చేసినాము. సో ఇప్పుడైతే వెనకాల ఇలా పట్టుకొని 4 క్రోషా వేసుకొని 4 చైన్స్ వేసుకొని దాని పక్కన కరెక్ట్గా ముందు ఎప్పుడు లాక్ చేసినామో అక్కడికేను కరెక్ట్గా సింగిల్ క్రోషాతో లాక్ చేసుకోవాలండి. చూడండి ఇలా, చూడండి ఇలా వచ్చింది. చూడండి ఈ రింగ్ బీడ్ నుంచి ఈ రింగ్ బీడ్కి ఇలా వస్తుంది అనమాట. చూడండి ఇలా చాలా బాగుంది కదా. దీని కాస్ట్ అయితే 350 చార్జ్ చేస్తానండి నేనైతే, ఎందుకంటే అన్నీ బీడ్స్తోనే వేసినాను కాబట్టి బీడ్స్ కొంచెం కాస్ట్ పడుతుంది. సో శారీకి మొత్తం వేయడానికి చాలా ఫైనల్గా ఇలా వచ్చిందండి. చాలా బాగుంది. ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. దీనికి రింగ్ బీడ్స్ కుచ్చులు కట్టినానండి రింగుల మధ్యలో. ఒకసారి ఈ డిజైన్ ఎలా ఉందో చూసేసి కామెంట్ అయితే చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోదండి friends. Thank you for supporting. చూడండి, బాయ్ ఫ్రెండ్స్.